హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. ఈరోజు వీడియో ఏంటి అంటే, యాక్చువల్లీ ఈరోజు నేను సినిమాకి వెళ్ళాలి అనుకుంటున్నాను. ఏం సినిమాకి అంటే, ఏం సినిమా అది? కెమెరా
గంగలో దూకిన రాంబాబు.
ఏ సినిమా?
గంగలో దూకిన రాంబాబు.
ఏ సినిమా?
గంగలోకి దూకి దూకిన రాంబాబు పిల్లోడి పడతాడు.
పడలే, మళ్ళీ చెప్పవా? గంగలో దూకిన రాంబాబు కాదు కాదు, కెమెరామెన్ కెమెరామెన్ గంగతో రాంబాబు అనుకుంటా. ఏ సినిమా మాది అంటే తెలుసు, కానీ నవ్వుతూ నవ్వుతూ బై మిస్టేక్ అలా వచ్చేసింది అనమాట. ఆ మూవీకి అయితే వెళ్ళాలి ఇప్పుడు. రెడీ అవుతున్నాను. మరి నా కొడుకేమో గోల గోల చేస్తున్నాడు, వెళ్దామా లేదా అని ఆలోచిస్తున్నాను. అప్పటికి కూడా లేట్ అయిపోయింది. ఆల్రెడీ హాల్ దగ్గర ఉండి కాల్ చేసింది చేశారనమాట. వెళ్ళాలనే నాకైతే ఉంది, మరి వెళతానో లేదో నాకైతే తెలియదు. అంటే కేక్ కటింగ్ ఉందన్నమాట. అంటే మూవీకి వెళ్ళినా వెళ్ళకపోయినా కేక్ కటింగ్ ఉంటుంది కాబట్టి కేక్ కటింగ్కి వెళ్ళటం నాకు ఇంట్రెస్ట్ కాబట్టి మరి వెళ్తానో లేదో నాకైతే తెలియదు. మరి ఇంతకు వెళ్ళానా లేదా అనేది ఈరోజు క్వశ్చన్ మీకు, ఓకేనా? ఆన్సర్ చేయండి. వెళ్తే మాత్రము కంటిన్యూషన్ వీడియో ఉంటుంది, ఓకేనా? వెళ్ళకపోతే వెళ్ళలేదని చెప్పేస్తాను, ఓకేనా? సో ఫ్రెండ్స్ ఇది అండి. ఇంకొకటి చిన్నది ఏం చెప్పాలనుకుంటున్నాను అంటే, ఈ వీడియోకి చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, లైక్ కొట్టండి. ఇంకోటి ఏంటి అంటే కనీసం ఒక ఫిఫ్టీ మెంబర్స్కి షేర్ చేయండి అబ్బా, ఎందుకంటే తొందరగా లైక్స్ వస్తే మంచి మంచి గిఫ్ట్లు అనేవి మీకు ఉన్నవి, ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు, ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.